Hello friends, welcome back to our channel. తమతో అణు ఒప్పందం చేసుకోకుంటే బాంబు దాడులు తప్పవని ఇరాన్ను అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ హెచ్చరించారు. అంతేకాదు, అధిక సుంకాలు తప్పవని స్పష్టం చేశారు. ఎన్బీసీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ట్రంప్ మాట్లాడుతూ ఇరాన్తో అణు ఒప్పందం గురించి ప్రస్తావించారు. అమెరికా, ఇరాన్ అధికారులు ఈ ఒప్పందంపై చర్చలు జరుగుతున్నారు, కానీ ఎటువంటి పురోగతి లేదని తెలిపారు. ఒకవేళ ఒప్పందానికి వాళ్ళు రాకుంటే బాంబులు వేస్తాం, అంతేకాదు 4 ఏళ్ల కిందట మాదిరిగా భారీగా టారిఫ్లు విధించక తప్పదని ట్రంప్ బెదిరింపులకు దిగారు. అమెరికా, ఇరాన్ మధ్య 2015లో జరిగిన అణు ఒప్పందం నుంచి విభేదాలతో మొదటిసారిగా అధ్యక్షుడయ్యాక ట్రంప్ 2018లో వైదొలిగారు. అనంతరం టెహ్రాన్పై కఠిన ఆంక్షలు విధించారు. ట్రంప్ తర్వాత అధికారంలోకి వచ్చిన జో బైడెన్ ఈ ఒప్పందం కోసం ప్రయత్నించినా కార్యరూపం దాల్చలేదు. ఇప్పుడు మరోసారి ఇరాన్ అణు కార్యకలాపాలను నియంత్రించేందుకు ట్రంప్ స్వరం పెంచారు. కానీ ఇరాన్ సైతం ట్రంప్ హెచ్చరికలను తేలిగ్గా తీసుకుంటోంది. ఇరాన్ విదేశాంగ మంత్రి అబ్బాస్ అరాక్చి ప్రకారం కొత్త అణు ఒప్పందానికి అంగీకరించాలని కోరుతూ ట్రంప్ రాసిన లేఖకు ఓమన్ ద్వారా తమ స్పందన పంపినట్లు ఆ దేశ అధికారిక వార్తా సంస్థ ఐఆర్ఎన్జే వెల్లడించింది. కాగా ఇరాన్ రహస్యంగా అణ్వాయుధ సామర్థ్యాన్ని అభివృద్ధి చేసేందుకు ప్రయత్నిస్తోందని పశ్చిమ దేశాలు ఆరోపిస్తున్నాయి. పౌర అణు కార్యకలాపాలకు అవసరమైన దానికంటే అధిక స్థాయిలో యురేనియం శుద్ధి చేస్తోందని విమర్శిస్తున్నారు. అయితే ఈ ఆరోపణలను ఇరాన్ ఖండిస్తోంది. తాము కేవలం పౌర అణు కార్యకలాపాల కోసమే యురేనియం వినియోగిస్తున్నామని చెబుతోంది. ఒకవేళ అమెరికాతో ఇరాన్ అణు ఒప్పందం చేసుకుంటే యురేనియం శుద్ధిపై పరిమితులు, పరిమితికి మించిన అణు రియాక్టర్లు మూసివేయడం వంటివి అమల్లోకి వస్తాయి. ఇరాన్ తన యురేనియం శుద్ధిని 3.67%కి పరిమితం చేయాల్సి ఉంటుంది. అలాగే ఇరాన్ అణు కార్యకలాపాలను నిరంతరం పర్యవేక్షించడానికి అంతర్జాతీయ అణుశక్తి సంస్థ ఐఏఈఏకు కూడా అనుమతులు లభిస్తుంది. ముంబై ఉగ్రదాడుల్లో 166 మంది మరణానికి కారణమైన పాక్ కెనడియన్ ఉగ్రవాది తెహవూర్ రాణాను భారత్కు తీసుకువచ్చారు. అమెరికా అతన్ని ఇండియాకు అప్పగిస్తూ నిర్ణయం తీసుకుంది. గురువారం భారతీయ అధికారులు రాణాను ఢిల్లీకి చేర్చారు. అతన్ని ప్రశ్నించేందుకు ఎన్ఐఏ, ఇతర ఇంటెలిజెన్స్ ఏజెన్సీలు సిద్ధమయ్యాయి. అలాగే ఈ వ్యవహారానికి పాకిస్తాన్ దూరంగా ఉంది. కెనడాకు వెళ్లిన తర్వాత తన పౌరసత్వాన్ని పునరుద్ధరించుకోవడానికి రాణా ఎలాంటి ప్రయత్నాలు చేయలేదని, అంటే కెనడాకు వలస వెళ్లిన వారికి పాకిస్తాన్ ద్వంద్వ పౌరసత్వాన్ని అనుమతించదని రాణా కెనడియన్ భారతీయుని స్పష్టంగా ఉందని పాకిస్తాన్ విదేశాంగ మంత్రిత్వ శాఖ ప్రతినిధి షఫ్కత్ అలీ ఖాన్ చెప్పినట్లు పాకిస్తాన్ నివేదించింది. తెహవూర్ రాణా గత 2 దశాబ్దాలుగా పాక్ పత్రాలను పునరుద్ధరించలేదని వెల్లడించారు. అయితే ఉగ్రవాది రానాకు పాకిస్తాన్ సైన్యం, ఆ దేశ గూఢచార్య సంస్థ ఇంటర్ సర్వీసెస్ ఇంటెలిజెన్స్తో పాటు నిషేధిత ఉగ్రవాద సంస్థ లష్కరే తోయిబాతో సంబంధాలు ఉన్నాయి. ఈ మూడింటి సమన్వయంతోనే 26/11 ముంబై ఉగ్రదాడులు జరిగాయనేది ఓపెన్ సీక్రెట్. రానా మరో ఉగ్రవాది పాకిస్తానీ అమెరికన్ డేవిడ్ కోల్మన్ హెడ్లీకి సహాయం చేయడంలో కీలక పాత్ర పోషించాడని నిఘా సంస్థలు భావిస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.